హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండే 5 చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క 3 వచ్చే వరకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ముగ్గు. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరిలో మీకు బార్డర్ డిజైన్ నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి రెండు. వీడియోని పూర్తిగా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ నేర్చుకుందాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ ఇప్పుడు మనం నేర్చుకుందాము. వీడియోని చివరి వరకు చూసి డిజైన్ని నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి side designs నా ఛానల్లో చాలా ఉన్నాయి. ముగ్గులతో పాటు సైడ్ border designs కూడా నేర్పిస్తాను. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.